హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి జియో మార్ట్లో అయితే నేను కొన్ని గ్రోసరీస్ని అయితే కొనడం అనేది జరిగింది. జియో మార్ట్లో నేను ఏమి ఐటమ్స్ అనేది కొన్నాను అనేది మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీంట్లో వచ్చేసరికి నేను హనీ అంటే జెండు హనీ, వాటి వాటితో పాటు మనకి గోద్రేజ్ నెంబర్ వన్ సోప్స్ అయితే తీసుకోవడం జరిగింది. వాటితో పాటు విస్పర్, ఇంకా వీటిని అయితే నాకు మంచి ఆఫర్లు అయితే వచ్చినాయి జియో మార్ట్లో. మీరు కూడా ట్వంటీ టూ నుంచి ట్వంటీ సెకండ్ వరకు ఆల్రెడీ ఆఫర్స్ ఉన్నాయని చెప్పనేసి అయితే నేను చెప్పడం అయితే జరిగింది. దీంట్లో మనకి ఈ ఆఫర్లు అయితే నేను ఇవైతే కొన్నాను. మీకు ఈ వీడియోలో చూపిస్తాను అవి ఎలా ఉన్నాయి, మనకి ఎంత అమౌంట్లో, మీకు కూడా అమౌంట్ తక్కువలో వస్తే మీరు కూడా తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే మీకు మనకి జియో మార్ట్లో జెండు హనీ అనేది మనకి చాలా తక్కువగా ఉంది. దాంతోపాటు సోప్స్ కూడా గోద్రేజ్ నెంబర్ వన్ సోప్స్ కూడా చాలా తక్కువ అమౌంట్లో అయితే మనకి జియో మార్ట్లో అయితే ఉంటున్నాయి. మీరు కూడా మీ పిన్ కోడ్లో అమౌంట్ తక్కువగా ఉంటే మీరు కూడా చెక్ చేసుకోండి. మీరు కూడా చెక్ చేసుకొని మీకు తక్కువ అమౌంట్లో మీకు ఈ సోప్స్ కానీ హనీ కానీ నేను తీసుకున్న కొన్ని వస్తువులు, ఈ వస్తువులన్నీ మీకు కూడా తక్కువలో ఉంటే మీరు కూడా జియో మార్ట్ నుంచి మీరు కొనుక్కోండి, ఓకేనా. ఇదనమాట ఈ ఈ వీడియోలో ఇన్ఫర్మేషను. ఇప్పుడు వచ్చేసి మీకు నేను కొనుగోలు చేసినటువంటి ఐటమ్స్ని అయితే మీకు చూపిస్తాను. మనకి జెండు హనీ ఎలా ఉంది, మనకి ఎలా ప్యాకింగ్ వచ్చింది, దాంతోపాటు సోప్స్ ఎలా ప్యాకింగ్ వచ్చినాయి అనేది మీకు చూపిస్తా, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ దీని గురించి మనకి వన్ టు సెవెన్ వరకు, అంటే ఫస్ట్ తారీఖు నుంచి సెవెంత్ వరకు మళ్ళీ ఆఫర్స్ ఉంటాయి జియో మార్ట్లో. వీటిలో కూడా నేను కొనుగోలు చేసినటువంటి వస్తువుల గురించి అయితే మీకు డీటెయిల్స్గా చెప్తాను, ఓకేనా. ఇప్పుడు ఫస్ట్ మనం ఈ ఇవైతే చూద్దాం.
ఫ్రెండ్స్, మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇవి వచ్చేసి మనకి జియో మార్ట్లో వచ్చినటువంటి పార్సల్స్ అనమాట. ఇవి వచ్చేసి గోద్రేజ్ నెంబర్ వన్ సోప్స్. ఇవి చూపిస్తున్నా చూడండి ఇక్కడ. ఇవి వచ్చేసి గోద్రేజ్ నెంబర్ వన్ సోప్స్. ఇవి వచ్చేసి నాలుగు త్రీ ప్లస్ వన్ ఫ్రీ, అంటే ఫోర్ సోప్స్ వస్తాయి మనకి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, త్రీ ప్లస్ వన్ ఫ్రీ అని కూడా స్టిక్కర్ అయితే అంటించారు. ఇవి వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక్కో సోప్ వచ్చేసి టోటల్గా సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఈ ఫోర్ సోప్స్ వచ్చేసి ఫోర్ నాస్. ఇవి వచ్చేసి ఒక చూపిస్తున్నా చూడండి ప్యాకింగ్ మీద కూడా ఇక్కడ వచ్చేసి four units one fifty grams అనేసి చూపిస్తున్నారు. ఇలా అయితే మనకి ప్యాకింగ్ వచ్చింది గోద్రేజ్ నెంబర్ వన్.
ఇవి వచ్చేసి మనకి ప్రైసెస్ కూడా చాలా తక్కువ అయితే నడుస్తుంది జియో మార్ట్లో. ఒకసారి తీసి చూసుకొని తీసుకోండి. ఇది వచ్చేసి మనకి జెండు హనీ అనమాట, ప్యూర్ హనీ అని మెన్షన్ చేశారు. మనకి ఇదైతే బాటిల్ కాదు, సీసా వచ్చిందనమాట, గాజు సీసా లాగా ప్యాకింగ్ వచ్చింది. పైన మనకి అల్యూమినియం రేకు లాంటి మూతలాగా వచ్చేసింది. ఇటు చూపిస్తున్నా చూడండి, మీకు ఆ సీసా మీద మనకి జెండు ప్యూర్ హనీ అని అయితే మెన్షన్ చేసి ఉంచారు. ఇక్కడ మనకి చూసుకుంటే ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అని అయితే మెన్షన్ చేస్తుంది నెట్ వెయిట్. ఈ హనీ హనీ అయితే మనకి సూపర్గా ఉన్న ఉంది, క్వాలిటీ అయితే సూపర్గా అనిపిస్తుంది. ఎందుకంటే నేను చూడకపోయినా కూడా మీకు సీసా రూపంలో వచ్చిందంతా కూడా. ఇక్కడ వచ్చేసి మనకి మెన్షన్ చేశారు చూడండి, hundred percent money back guarantee అని అనేసి ఒక స్టిక్కర్ అయితే అంటించారు. మనకి ఇక్కడ ఒక స్కానర్ కూడా ఇచ్చారు కంపెనీకి సంబంధించి. చూపిస్తున్న చూడండి వీడియోలో, ఇట్లా చెక్ ప్యూరిటీ అని చెప్పనేసి ఇట్లా స్కానర్ ఇస్తున్నారు మన దీని మీదే. ఇక్కడంతా మెన్షన్ చేసి పెట్టారు వెబ్సైట్ అవన్నీ కూడా. Hundred percent money back guarantee అని అయితే మెన్షన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గ్యారంటీడ్ నో యాడెడ్ షుగర్, అంటే షుగర్ అనేది యాడెడ్ అయితే లేదు అని అనేసి మనకి దీని మీద కూడా మెన్షన్ చేశారు. ఈ రెండు మ్యాటర్స్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇవి ఇవి చూసిన తర్వాత దీని క్వాలిటీ ఎలా ఉందనేది నేను చెక్ చేసి చెప్తాను నెక్స్ట్. నాకైతే ఇది జెన్యున్గా అనిపిస్తుంది, అంటే ఓపెన్ చేయకపోయినా మనకి ఇలా రావటం అనేది ప్యాకింగ్ ఓకేనా. తర్వాత మనకి స్టే ఫ్రీ అనేవి కూడా అమౌంట్ అనేది తక్కువలో వస్తున్నాయి జియో మార్ట్లో, చూసి తీసుకోండి ఓకేనా. మనకి ఏవైతే నేను జియో మార్ట్లో మనకి ట్వంటీ టూ నుంచి ట్వంటీ సిక్స్ వరకు ఆఫర్స్ నడుస్తున్నాయని చెప్పాను కదా, వాటిలో అయితే ఇవి కొనటం జరిగింది ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఇవి. Thank you for watching. Thank you.